Hi friends, welcome back to my channel. మంచి వీడియోతో మరొక వీడియోతో వచ్చేసాను. చాలా మంచి సోప్ అండి, ఎర్రపప్పు సోపు. ఎర్రపప్పు సోప్ వచ్చేసి మనకి స్కిన్కి చాలా వైట్, బ్రైట్, లైటనింగ్ చేస్తుంది అనమాట. డెడ్ స్కిన్ కూడా తొలగించేస్తుంది. చాలా బాగా యూజ్ అవుతుంది, మన స్కిన్కి హెల్ప్ అవుతుంది కూడా. సో మనం ఎర్రపప్పు తీసుకోవాలి ముందుగా. ఎర్రపప్పు వచ్చేసి మనకు చిన్నప్పుడు మనము చాలా బాగా సున్నిపిండిలాగా కూడా యూజ్ చేసేవాళ్ళము. మీకు ఐడియా ఉందో లేదో ఫ్రెండ్స్, నేనైతే స్కిన్ వైట్ అవ్వాలంటే ఫస్ట్ ఎర్రపప్పు పౌడరే యూజ్ చేసేదాన్ని, అందులో మిల్క్ వేసుకొని. సో అలాగా చాలా బాగా వైట్ చేస్తుంది అనమాట, డెడ్ స్కిన్ అంతా తొలగించేస్తుంది. ఒక మూడు స్పూన్లు ఎర్రపప్పు తీసుకొని మెత్తగా పౌడర్ లాగా మిక్సీకి పట్టుకోవాలన్నమాట. ఎంత మంచిగా ఎంత మెత్తగా పౌడర్ పట్టుకుంటే అంత మంచిగా సోప్ వస్తుంది అనమాట మనకి. సో ఈ సోప్ వచ్చేసి చాలా బాగా అంటే మనకి ఎలా యూజ్ అవుతుందంటే, మనం పొల్యూషన్ వల్ల బయట వెళ్ళి మనం స్కిన్ కేర్ తీసుకోకపోవడం వల్ల ఇట్లా చాలా ఇబ్బంది అయిపోతుంది, మన స్కిన్ డల్ అయిపోతుంది. అలా అయిపోతుంటే ఇలాగా మనకి స్క్రబ్ లాగా యూజ్ అవుతుంది అనమాట ఈ సోపు. సో ఒక సోప్ యూజ్ చేయడం వల్ల మన స్కిన్ చాలా బాగా హెల్తీగా ఉంటుంది. సో నేను పౌడర్ ఇలా మెత్తగా చేసుకున్నానండి, చాలా మంచిగా పౌడర్ లాగా చేసేసాను. సో దాంట్లో మనము ఒక two three spoons rose water వేసుకోవాలి. రోజ్ వాటర్ వచ్చేసి మన స్కిన్కి ఓపెన్ పోర్స్ కూడా కవర్ చేస్తుంది, టోనర్ లాగా పనిచేస్తుంది అనమాట. సో రోజ్ వాటర్ వేసుకొని ఒక two three drops essential oil వేసుకోవాలి. ఎసెన్షియల్ ఆయిల్ వచ్చేసి మన స్కిన్కి మంచి స్మెల్ని ఇస్తుందండి. మనం ఆ సోప్ యూజ్ చేస్తే మన పక్కన ఎవరైనా ఉన్న వాళ్ళ అబ్బాయి ఎంత బాగా స్మెల్ వస్తుందో అంటారు. సో అంత మంచి స్మెల్ వస్తుందన్నమాట ఆ సోప్ యూజ్ చేయడం వల్ల. ఇట్లా మొత్తం నీట్గా మిక్స్ చేసుకోవాలి, ఉండలేం లేకుండా ఇట్లా పేస్ట్ లాగా చేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఒకటి బేస్ సోప్ తీసుకుందాము. బేస్ సోప్ వచ్చేసి ఇలాంటిది వైట్ కలర్దే తీసుకోవాలండి, అంటే ట్రాన్స్పరెంట్గా ఉండేది తీసుకోవాలి. ఈ సోపు మార్కెట్లో బయట దొరకకపోతే ఆన్లైన్లో ఖచ్చితంగా ఉంటుందండి. ఒకవేళ మీకు ఆన్లైన్లో కూడా తెలీదు అని అంటే పియర్ సోప్ వాడచ్చు. పియర్ సోప్ వచ్చేసి మనకి సేమ్ ఇలాగే పనిచేస్తుంది అనమాట. సో ఇప్పుడు మనం డబల్ హీట్ మెథడ్లో హీట్ చేసుకోవాలి. సన్నగా ముక్కలు కట్ చేసుకుంటే ఇంకా తొందరగా మెల్ట్ అవుతుందండి, తురుముకోవచ్చు కూడా, మీ ఇష్టము. సో ఇలా మనం డబల్ హీట్ మెథడ్లో హీట్ చేసుకుందాము. ఒక వన్ మినిట్లోనే హీట్ అవుతుంది. ఫ్రెండ్స్, మీలో ఎవరైనా నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసానికి కంపల్సరీ సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి మంచి వీడియోస్ పెడతానండి. ఇంకా మన ఛానల్లో ఇంకా ఇలాంటి బ్యూటీ వీడియోస్, సోప్ వీడియోస్ చాలా ఉన్నాయి, తప్పకుండా చూడండి. ఇప్పుడు ఎర్రపప్పు పేస్ట్ దీంట్లో వేసుకొని మెల్ట్ చేసుకుందాం, నీట్గా కరిగించుకుందాము. మొత్తం కలిపేదాకా మనం కలిసేదాకా కలుపుకుందాము.
ఇలాంటి సోప్స్ యూజ్ చేయడం వల్ల మన స్కిన్ చాలా హెల్తీగా ఉంటుందండి, గ్లోయింగ్గా ఉంటుంది. మనం క్రీమ్స్ యూజ్ చేయడానికి కొందరు ఇష్టపడరు కదండి. సో ఇలాంటి సోప్ యూజ్ చేస్తే మన స్కిన్ చాలా బాగా హెల్తీగా ఉంటుందన్నమాట. నేను ఒక సిలికాన్ మోల్ తీసుకున్నానండి. సిలికాన్ మోల్లో మనం సోప్ రెడీ చేసుకోవచ్చు. ఒక టూ అవర్స్ బయట పెట్టుకుంటే చాలా అందంగా గట్టిగా నీట్గా వస్తుందన్నమాట సోపు. సిలికాన్ మోల్ మీ దగ్గర లేకపోతే కర్రీ బాల్స్ చిన్న చిన్నవి ఉంటాయి కదండి మన ఇంట్లోనే, అవిట్లో కూడా కొంచెం కోకోనట్ ఆయిల్ రాసుకొని సోప్ రెడీ చేసుకోవచ్చు. దాంట్లో అయినా ఈజీగానే వచ్చేస్తుంది అనమాట. చూసారా, నేను ఒక టూ అవర్స్ తర్వాత సోప్ చూపిస్తున్నాను. ఎంత చక్కగా, ఎంత నీట్గా, ఎంత అందంగా వచ్చిందో చూడండి. సోపు చాలా బాగుంటుందండి. అది కనిపించే అంత అందంగా మన స్కిన్ కూడా అలాగే ఉంటుంది. చాలా బాగా హెల్ప్ అవుతుందండి మన స్కిన్కి, చాలా మంచి గ్లోని ఇస్తుంది. డెడ్ స్కిన్ అయితే కంపల్సరీ మీకు తొలగించేస్తుందండి, ఎలాంటి డౌట్ లేదు మీకు. ఇలాంటి సోప్స్ యూజ్ చేయడం వల్ల మన స్కిన్ మీద ఉన్న మచ్చలు, మొటిమలు ఏవి రాకుండా ఉంటాయి. ఆర్గానిక్ సోప్స్ కదండి, చాలా బాగా హెల్ప్ అవుతుంది మన స్కిన్కి. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి ఈ సోప్ మీకు ఎలా అనిపించిందో, ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేసి చెప్పండి ఫ్రెండ్స్. నాకు కూడా తెలుస్తుంది మీరు ఈ సోప్ యూజ్ చేస్తారా లేదా అనేది. కామెంట్ చేసి చెప్తే మీకు ఎలా అనిపించిందో తప్పకుండా చెప్పండి నాకు. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు ఎంత మంచిగా నురుగు వస్తుందో చూడండి. చాలా బాగా నురుగు వస్తుందండి. అసలు మనం స్కిన్ పైన పెట్టగానే మంచి నురుగు వస్తుంది, మంచిగా నీట్గా అనిపిస్తుంది అనమాట. కొందరికి డౌట్ ఉంటుంది కదా, ఈ సోప్ నురుగు ఎలా వస్తుంది, వస్తుందో రాదో అన్నట్టు. చాలా బాగా వస్తుంది, నీట్గా అవుతుంది మన స్కిన్, మన బాడీ చాలా బాగా నీట్ అవుతుంది. మనం బాడీని కూడా అంతగా కేర్ చేయం కదా. సో ఇలాంటి సోప్స్ యూజ్ చేయడం వల్ల మన బాడీలో ఉన్న కూడా, బాడీ పైన ఉన్న కూడా డెడ్ స్కిన్ కూడా వెళ్ళిపోతుంది అనమాట. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ఒక చిన్న లైక్ తప్పకుండా చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.